Hi friends, welcome to our channel Chandrakala's journey.
రేపాలనా?
ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుంటారులేండి.
పడిపోయావా?
ఎలాగో వీడియో ఓపెన్ చేశారు, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంతకీ మన ఛానల్ నేమ్ వచ్చేసి చంద్రకళాస్ జర్నీ. ఈ వీడియో వచ్చి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళు కొద్దిగా పని ఉందనేసి టౌన్లోకి వెళ్ళారు. ఇంక మేము ఇంటి దగ్గర ఉన్నాము. అమ్మ వాళ్ళకి ఆవులు ఉన్నాయి, వాటి కోసం గడ్డి కోయాలని చేను దగ్గరికి వస్తే ఇంకా నేను మా పిల్లలు అందరం వచ్చేసామన్నట్టు.
అవునే, ఇక్కడ 1 2 3 వస్తా అంటాయి చూడు, అట వస్తే
చేను దగ్గరికి వచ్చి రాగానే ఆడున్నటువంటి మామిడి పండ్లు, ఇంకా జామ పండ్లు, సీతాఫలాలు అన్నీ తెంపేసుకొని పక్కకు పెట్టేసుకొని, అది వీడియో తీయడం మిస్ అయిపోయింది.
అప్పుడు వీడియో రికార్డ్ అయినట్టు.
అవి తినని కూడా తినేసామనుకోండి. ఇంకోసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను.
డాడీ చేతికి మీ డాడీ బాగా తీస్తాడు.
అందుకనేసి గడ్డి అయితే కోస్తున్నాము. ఇక్కడ ఒక విషయం జరిగింది. ఫస్ట్ అయితే నేను గడ్డి కోస్తానని చెప్పాను. మా ఆయన ఏం లేదు, నేను కోస్తాను నేను కోస్తాను అన్నాడు. నేను 3 మోపులు కోస్తే సరిపోతుందంటే మా ఆయన ఏమన్నాడు, సర్లే నేను కోస్తానన్నాడు. తీరా చూస్తే చిన్న చిన్న మోపులు కోసాడనమాట. ఇంత చిన్నవి సరిపోవు, 4 ఆవులు ఉన్నాయి కదా, అప్పుడు చిన్నవి కదా, అప్పుడు 3 2 6 మోపులు కోస్తే సరిపోతుందని నేను చెప్తే ఏకంగా 10 మోపులు కోసేస్తాడు. మా అమ్మ 3 రోజులు కోసే గడ్డిని ఒక్కరోజు కోసేసాము. అలా ఉంటుంది మా ఆయనతోటి. ఏదైనా కూడా అతివృష్టి అనావృష్టి. నేను ఆటికి చెప్తుంటాను, సమకూలంగా ఉండాలబ్బా అప్పుడే బాగుంటుందని. అబ్బే వినే రకమే కాదు కదా. ఏమైద్ది ఈ రోజుకి రేపటికి కూడా అత్తమ్మని పెట్టుకోమని చెప్పు అని సింపుల్గా అనేసాడు. ఇక మీ ఇళ్ళలో మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా, లేకుంటే నాకు మాత్రమే అలా కనిపిస్తుందా? ఏమనుకోవద్దు, ఇంత చిన్న విషయం కూడా షేర్ చేసుకున్నారని. మనమంతా ఫ్రెండ్స్ కదా. ఇదిగో మా పిల్లలు ఏమి హ్యాపీగా ఉంటారంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే.
ఇక్కడ 1 2 3 వస్తా అంటాయి చూడు, అట వస్తే
ఇక్కడ వీడియో తీయడంలో ఒక పెద్ద యుద్ధమే జరిగింది అన్నట్టు. మా పాప ఇంకా మా పిల్లలు, ఇద్దరు మా పిల్లలు, నేను వీడియో తీస్తా మమ్మీ, నేను వీడియో తీస్తా మమ్మీ.
అప్పుడు వీడియో రికార్డ్ అయినట్టు.
ఇంకా వాళ్ళ టార్చర్ తట్టుకోలేక ఫోన్ పక్కకు తీసి పడేద్దాం అనిపించింది.
మీ డాడీ చేతికి మీ డాడీ బాగా తీస్తాడు.
ఆ టైంలో మా ఆయన కాస్త వీడియో తీసిండు, మా పాప కాస్త తీసింది, మా పెద్దోడు కొంచెంసేపు తీసుకున్నాడు, మా చిన్నోడు కొంచెంసేపు తీసాడు. ఇంకీడ ఈ గడ్డి కిందంతా గుచ్చుకుంటుంది అనేసి టమోటాల చెట్లు పక్కనే ఉండి దాంట్లో క్రేట్లు ఉంటే అమ్మ వాళ్ళవి క్రేట్లు తీసుకొచ్చి కూర్చోబెట్టాను అన్నట్టు. మా పిల్లలైతే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఇంకా వేరే లెవెల్ హ్యాపీనెస్ అసలు. ఏమి అదేమో అంటారు కదా తెలుగులో సామెత, పట్టడానికి పగ్గాలు సాలట్లేదు అన్నట్టు అంత హ్యాపీగా ఉంటారు. ఏం పెట్టి వచ్చారు అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే బంగారం, లడ్డూలు, ఖజానా అంటారు మా పిల్లలు. భలే హ్యాపీగా అనిపిస్తుంది.
దూరం నుంచి పోతే కూడా వస్తుంది.
మీ పిల్లలు కూడా ఇంతే హ్యాపీగా ఉంటారు కదా. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే అది ఒక ఎమోషన్ అంతేనేమో. నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంతా గుర్తుకొస్తుంది. మా అమ్మమ్మ ఇప్పటికీ నన్ను 1 వీక్ చూడకపోతే అబ్బా నా బిడ్డ ఎట్టుందో ఏదో అంటది. అంటే అమ్మకు ఉండదా అంటే అమ్మకు కూడా ఉంటుందిలేండి, ఎవరైనా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఎలాగో అలాగే కదా వాళ్ళకు కూడా. కానీ అమ్మమ్మ is emotion.